హలో ఎవ్రీవన్, ఈ 55 సంవత్సరాల పెద్దాయన గత సంవత్సర కాలంగా రైట్ షోల్డర్ పెయిన్ తోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత ఇబ్బందిగా ఆయన షోల్డర్ పైకి లేపుతున్నారు. సో ఆల్రెడీ ఈయన ముగ్గురు నలుగురు డాక్టర్ని సంప్రదించారు, చాలా రకరకాల ట్రీట్మెంట్స్ కూడా తీసుకున్నారు. అయినా నొప్పి తగ్గకపోయేసరికి నా దగ్గరికి వచ్చారు. నేను మన దగ్గర ఉన్న అత్యాధునిక స్కాన్ యూజ్ చేసి అసలు నొప్పి ఎందుకు వస్తుంది, చెయ్యి ఎందుకు పైకి లేపలేకపోతున్నారని ఐడెంటిఫై చేయడం కోసం ఈ స్కాన్ చేసి చూడగా లోపల నాకు రెండు కండరాల దగ్గర ప్రాబ్లమ్స్ కనిపించినాయి. ఒకటి, ఇది షోల్డర్ జాయింట్ బొమ్మ అండి. దీంట్లో ఈ కండ దగ్గర దీన్ని లాంగ్ హెడ్ ఆఫ్ బైసెప్స్ అంటాం. ఇక్కడ ఒక సిస్ట్ లాంటిది ఫామ్ అయింది. అట్లాగే ఈ పైన ఈ కండరం, దీన్ని సూప్రాస్పైనటస్ టెండాన్ అంటాం. ఆ కండ కూడా డ్యామేజ్ మనకు కనిపించింది. సో మేము అదే స్కాన్ యూజ్ చేసుకుంటా ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేసాం. చూడండి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎంత సునాయాసంగా ఆయన చేయి పైకి లేపగలుగుతున్నారు. మనం ప్రాబ్లం ఏంటి అని ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్గా కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ చేస్తే ఎన్ని సంవత్సరాల నొప్పి అయినా కానీ మనకి క్షణాల్లో తగ్గిపోవచ్చు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో కనుక మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా కానీ సఫర్ అవుతుంటే కనుక నా వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you.